పెద్ద చెరువు చిన్న చెరువుని రిజర్వాయర్గా మారుస్తూ గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెండర్లకు 50 కోట్లు 13 లక్షలతో టెండర్లకు పిలిచి పైప్ లైన్ ద్వారా సాగర్ నీటిని పైప్ లైన్ ద్వారా పెద్ద చెరువు చిన్న చెరువుకు తరలించి రిజర్వ్గా మార్చే ప్రతిపాదనకు సంబంధించి గత సంవత్సరం ఏదైతే ఏప్రిల్ 12వ తేదీన మార్కాపురంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. నాటి నుంచి నేటి వరకు ఇప్పటికి 12 నెలలు సుమారు సంవత్సరం కావస్తున్నా ఇప్పటి వరకు పనులు అయితే వేగవంతంగా జరగలేదు. మొత్తం టెండర్లు అయితే మొత్తం 18 నెలల్లో వర్క్ కంప్లీట్ చేయాలనే నిబంధన ఉంది. 18 నెలలు గాను జనవరికి గత సంవత్సరం జనవరి 18వ తేదీకి వర్క్ టెండర్ ప్రక్రియ ఓకే చేశారు. నేటికి ఇప్పుడు సంవత్సరం పూర్తయింది. మరో 6 నెలల్లో టెండర్లో ఉన్న షరతు ప్రకారం మరో 6 నెలల్లో ఎక్కువ కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ గత సంవత్సరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏప్రిల్ 12వ తేదీన శంకుస్థాపన చేసిన తర్వాత పనులైతే ఆగస్టు నుంచి వేగవంతం చేశారు. ఆగస్టు నుంచి ఇప్పుడు వరకు సుమారు 6 నెలల కాలంలో అక్కచెరువు పోయే దారిలోని పెద్ద చెరువు కాడి నుంచి ఈ మల్లవరం గ్రామ సచివ ఏదైతే దగ్గర ఉన్న గ్రామ సచివాలయంకి దగ్గరికి సమీపంలోకి పైప్ లైన్ అయితే వర్క్ ఇక్కడ దాకా వచ్చింది. సుమారు ఒక 4 కిలోమీటర్ల వరకు పైప్ లైన్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. మరో 12 కిలోమీటర్లు అయితే పైప్ లైన్లు సంబంధించి పైప్ లైన్లు రోడ్డు ఇరువైపులా పైప్ లైన్ సంబంధించిన పైపులు అయితే వేసి ఉన్నారు. మరో 6 కిలోమీటర్ల పాటు 6 కిలోమీటర్ల పైప్ లైన్లు కానీ వేసి ఉంటే సంబంధించిన పైప్ లైన్ పూర్తిగా పైపులు సంబంధించిన ఎలాంటి ఇబ్బంది లేకుండా పైపులు సంపూర్ణంగా వచ్చే పరిస్థితి అయితే ఉంది. అయితే అనుకున్నంత వేగంగా పనులు చేయకపోవడంతో కేవలం ఇప్పుడు మల్లవరం గ్రామం సమీపంలోనే ఉంది. ఇప్పుడైతే ప్రొక్లైన్ లేవు, ఏదైతే యంత్రాలు అయితే ఉందో కేవలం ఒక యంత్రం వల్ల పనులు వేగవంతం జరిగే పరిస్థితి కనపడలేదు. మొత్తం మీద పనులు ప్రభుత్వంగానే దృష్టి సారించి ప్రత్యేక దృష్టి సారించే పరిస్థితి అయితే ఉంటే 2-3 యంత్రాలు పనిముట్లు చేసుకొని ఆ దర్శి వైపు నుంచి పొదిలి వైపు నుంచి రెండు వైపుల నుంచి కానీ పని వేగవంతంగా పని ప్రారంభిస్తే ఒక నెలలో ఏమోనే ఈ ప్రాజెక్టు పూర్తయ్యే పరిస్థితి కనపడుతుంది. కానీ ఇప్పుడు వరకు కేవలం నత్తనడకగానే మనం భావించాల్సి వస్తుంది. కేవలం ఇప్పుడు వరకు ఒక 25% పనులు పూర్తి అయినట్టే ఉంది. మరో 75% పనులు పూర్తి కావాలా. 75%లో గాను ఒక 60% పైపులు అయితే రోడ్డు వెంబడి వేసాను. మరో ఒక 15% నుంచి 20% పైపులు కానీ రోడ్డు మీద తీసుకొని వచ్చేస్తే ఆ తర్వాత పనులైతే వేగవంతం చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టుకొని ఎన్నికల కోడ్ వచ్చే లోపే సంబంధించిన ఈ వేగవంతంగా ఈ ప్రాజెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం గట్టిగా దృష్టి పెడితే 15 రోజుల్లోనే ఈ పైప్ లైన్ సంబంధించిన వర్క్ పూర్తి అవుతుంది. కానీ తక్షణమే ఈ ప్రాంత ప్రజలు చిరకాల కోరిక ఇది. గత 10 ఏళ్ల నుంచి నీటి సమస్యతో పొదిలి మండలం మొత్తం ముట్టాడుతున్న క్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా ఈ పైప్ లైన్, ఈ పెద్ద చెరువు చిన్న చెరువు రిజర్వాయర్కి సంబంధించి 50 కోట్ల 13 లక్షలతో టెండర్లు పిలిచి పనులైతే ప్రారంభించారు. కానీ పనులైతే అనుకున్న స్థాయిలో వేగవంతం జరగలేదు. ఇప్పటికైనా అది ఉన్నతాధికారులు, అది అధికారం, అది ముఖ్యమంత్రి దీనిపై ఈ పనుల మీద ప్రగతి మీద ప్రత్యేక దృష్టి సారించి తక్షణమే ఈ పనులు ప్రభుత్వం అనుకుంటే గట్టిగా 15 రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఈ పనులు మరో 15 రోజుల్లోనే పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంత ప్రజలుగా ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా podili times, ఏపీ టైమ్స్ కూడా ఈ పనులు త్వరగా పూర్తి చేసి ఎన్నికలు కోడొచ్చేలోపు పనులు పూర్తి అయ్యే విధంగా ప్రారంభోత్సవం చేసే విధంగా ముందుకు సాగాలని podili times ద్వారా కూడా మేము కూడా బలంగా కోరుకుంటున్నాం. ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛను నెరవేరటానికి మరో ఎంతో కాలం ఎంతో సమయం దగ్గర లేదు. ఈ వర్షాకాలం వచ్చేలోపు ఈ పైప్ లైన్ పూర్తి పని అయితే ఈ సంవత్సరమే ఈ మనం పెద్ద చెరువుని చిన్న చెరువుని నీటితో కలకలలాడే విధంగా మనం చూసుకోవచ్చని మనం చూసుకోవాలని podili పట్టణ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.